ఏంటి అని ఇంకా సీరియస్ గానే ఉన్నాడా? నేను డీల్ చేయనా?
అంత లేదురా చిన్న, కిక్రాడు ఇరిగిపోగలదు. భూమికి మూడు అడుగులు లేడు, డీల్ చేస్తారంట. హే రాజాగాడు వచ్చాడు, వాడే చూసుకుంటాడులే.
నువ్వు చచ్చావన్నంత మాత్రం చచ్చినట్టేనా? నాన్న కోపంలో ఏదో అంటే బాధపడతావేంటి? నువ్వు ఆయన కొడుకువి కాదు, ఇప్పుడు మా ఫ్రెండ్వి. ఒక్క విషయం గుర్తుంచుకో అశోక్, నాన్న ఏదేనంటే నువ్వు అక్కడవే బాధపడతావు, కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం.
ఎవడ్రా ఎవడ్రా నీకు చెప్పింది నేను బాధపడుతున్నానని?
అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా?
ఫస్ట్ టైం అయితే కదరా ఫీల్ అవ్వడానికి, అలవాటైపోయిందిలే. కానీ ఇక్కడ ఇక్కడ నొప్పిగా ఉందిరా. ఈ నొప్పి ఎంత ఎక్కువ అవుతే నాన్న మనసు మార్చుకుని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా. పిలుస్తాడు, తప్పకుండా పిలుస్తాడు, పిలుస్తాడు. నువ్వేంట్రా బాబు మొహంలా పెట్టేశావు? నాన్న తిట్టింది నన్ను, నిన్ను కాదు కదా. నవ్వరా బాబు, మొహం చూడలేక చచ్చిపోతున్నాను.
బాకీ తీర్చమంటే నవ్వుతావేంట్రా?
నీ బండికి చేసిన రిపేర్లకి నీ బాకీ ఎప్పుడో చెల్లైపోయింది.
ఏంటి జోకా? రెండు సార్లు రిపేర్ చేస్తే సరిపోద్దా?
ఏంటి రెండు సార్లే? గత ఆరు నెలలుగా నీ బండి మీ ఇంట్లో కన్నా మా షెడ్ లోనే ఎక్కువ ఉంది.
నన్ను రెచ్చగొట్ట మాకు, నేను అస్సలే మనిషిని కాదు.
ఆ విషయం నీకు కూడా తెలిసిపోయిందన్నా?
I love you,
ఎవడేవాడు అంత పబ్లిక్ గా నీకు I love you చెప్పాడు? ఎంత ధైర్యం వాడికి? ఓకే ఓకే, ఏదో నువ్వు చూడటానికి బానే ఉంటావు, అయితే మాత్రం నీకు I love you చెప్పేస్తాడా? అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిన దాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు? ఓకే వెళ్ళావు, ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేసాడువేంటి? అయినా వాణ్ణి నువ్వెందుకు వదిలేసావే? ఓకే ఓకే, నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు, ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు. నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశున్నా ఇక్కడితో ఆపే.
I love you.
మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు.
ఏసే నా కొడుకుని. ఈ జేపీని ఎవరు ఎవ్వరు టచ్ చేయలేరు. చంపు చంపు నా కొడుకుని. సౌండ్ రాకుండా నోరు మూసి గుండెల్లో పొడువు, గుండెల్లో గుండెల్లో పొడువు. ఇదిగో ఇది కూడా తీసుకో, పొడువు. అది శభాష్, అది శభాష్. కేకే గాని చూసుకుని రెచ్చిపోయాడు నా కొడుకు, అందుకే చచ్చాడు తమ్ముడు. ఆ కేకే నా కింద నా కాళ్ల కింద బతికి లేదన్నా. వీణ్ణి చంపితే చాలు, బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు. అంతవరకు వాడు బతకడు. ఆ కేకే గాడిని చంపటం వీణ్ణి చంపినంత ఈజీ కాదు తెలుసు. అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నాను. ఆ కేకే గాడికి వాళ్లే కరెక్ట్. వాళ్ళు సాక్ష్యాలే కాదు, వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు. డేవిడ్ రా, చెప్పు.
అన్నా, బీహార్ వాళ్ళు సిటీలోకి వచ్చేసారన్నా.
చూడు డేవిడ్, వాళ్ళని రిసీవ్ చేసుకుని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో. ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని నీకు అప్పచెప్పా. వాళ్ళొచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు, ఓకే?
అలాగే.
David Raj.
ओ डेविड राज, आ जाओ। बोलो भाई, हमारा जेबी साहब कैसा है?
एकदम बढ़िया है।
ओके बैठो।
जेपी साहब ने भेजा आपके लिए।
जेपी साहब ने भेजा?
इधर इधर आपको सब ठीक है ना?
మాకు తెలుగు వచ్చు. ఇక్కడ చాలా మర్డర్లు చేసాం. మాకు తెలుగు అవసరం. డబ్బు తెచ్చావా?
డబ్ పని పూర్తయ్యేంత వరకు జాగ్రత్త. కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు. ఈ హోటల్లో సేఫ్టీ.
బచ్చేలా మాట్లాడుకు. ఈ హోటల్ మాది, నువ్వేం ఫికర్ చేయకు.
కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు. చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా?
ప్లానా? ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా? అరే తమ్ముడు, ఎక్కడుంటాడో చెప్పు, వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు, ఎప్పుడు వేయాలో చెప్పు. బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా, అంతే, కేల్కత్తాం.
K K is a very dangerous fellow. మీరు ఒక అడుగు ముందుకే.
అరే చూప్, అంతా ఉనికిపోతావేం? The Bihari gang. వంద మడ్డర్లు చేశాం, సీఎంని కూడా లేపాం. కేకే ఒక లెక్క. అరే బాయ్, నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు, ఫిగర్ మత్ కరో. కేకే కా ఫోటో దిఖావా, జావ్.
వాళ్ళు వచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు, ఓకే?
అలాగే ఉంటా అన్న.
Thank you mister David, information ఇచ్చినందుకు.
ఉనికిపోతావేం? The Bihari gang.
K K very dangerous. Bihari గ్యాంగా? వదిలేస్తా. నిన్ను చంపితే బీహార్లో నా గురించి ఎవరు చెప్తారు? పో, బీహార్కి వెళ్ళిపో. కేకే అంటే ఎంత డేంజరస్ ఇక్కడ జరిగింది చెప్పు. నన్ను చంపడానికి ఎవ్వరూ ఆంధ్రాకి రాకూడదు. మద్దర్లు ఎలా చేయాలో నన్ను చూసి నేర్చుకో.
అన్నయ్య అన్నయ్య, ఆ కేకేగాడు చచ్చిపోయాడు అన్నయ్య. ఇక మిగిలింది వాడి తమ్ముడు అమ్మే.
అది జరగదు.
మా అన్నం చంపడం అంత ఈజీ కాదురా.
పండ, వీడి తమ్ముడు కూడా బతకూడదు.
ఒసే.